అందరికీ దీపావళి ఉత్సవంకి అందరికీ శుభాకాంక్షలు. ఈ దీపావళి విషయంలో మీడియా బంధువులతో సహా మిగతా ప్రజలకి అవగాహన కోసం ఈరోజు ఈ మీటింగ్, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నాం. దాంట్లో ముఖ్యమైన మనకి దీపావళి రోజు ఏమైనా sales points and sales areas mark చేస్తున్నాం. దాంట్లో ఎక్స్ప్లోజివ్ యాక్ట్ ప్రకారంగా ఖచ్చితంగా షాప్ కీపర్స్ పర్మిషన్స్ తీసుకోవాలి. అదేవిధంగా ఫైర్ అండ్ సేఫ్టీ రూల్స్ కూడా వాళ్ళు ఫాలో చేయాలి. రెండోది, స్టోరేజ్ పాయింట్స్ ఎక్కడైనా పోలీస్కి పర్మిషన్ లేకుండా, పోలీస్కి నాలెడ్జ్, అదేవిధంగా ఫైర్ అండ్ సేఫ్టీ ఆడిట్ లేకుండా వాళ్ళు పెట్టుకూడదు. రీసెంట్ టైమ్స్లో మీ అందరికీ తెలుసు, కొన్ని చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేసెస్లో, అదేవిధంగా స్టోరేజ్ హౌసెస్లో ఈ ఫైర్ యాక్సిడెంట్స్ జరిగిన దాంట్లో కొంతమందికి లైఫ్ లాస్ కూడా జరిగినాయి. సో ఇవన్నీ మనం ప్రివెంట్ చేయాలి. ఖచ్చితంగా ప్రజల సహాయం, అదేవిధంగా ఒక అవేర్నెస్తో ఈ ప్రోగ్రామ్ని చేస్తే అప్పుడు దీపావళి ఖచ్చితంగా మనకి శుభ దివా దీపావళి అవుతున్నాయి. సో దీనికోసం మీడియా బంధువులతో రిక్వెస్ట్ ఉన్న మీ అందరూ ఈ విషయంలో ఎక్కువ పబ్లిసైజ్ చేసి ముఖ్యమైన ఎక్స్ప్లోజివ్ యాక్ట్ సంబంధించి మీకు ప్రెస్ నోట్ కూడా ఇస్తున్నాం, దీన్ని ఎక్కువగా పబ్లిష్ చేయొచ్చు. అండ్ మనకి దీపావళి వితౌట్ పబ్లిక్కి లాస్కి మనకి జరగాల్సిన ఉంది. ధన్యవాదాలు.
అంటే దీపావళి సామాన్ సంబంధించి
ఆల్రెడీ కొన్ని చోట్ల మిగతా డిస్ట్రిక్ట్స్లో, మిగతా ప్రాంతంలో స్టోరేజ్ పాయింట్స్ కొంతమంది పెడుతున్నారు వితౌట్ అడ్మినిస్ట్రేషన్కి కానీ or fire and audit safety లేకుండా. సో అది జరగకూడదు. ముఖ్యమైన ఇది గిరిజన ప్రాంతం, ఇక్కడే హాస్పిటల్స్కి వెళ్ళాలి తో మినిమం టైం కూడా వన్ అవర్ పడుతున్నాయి. మన గోల్డెన్ పీరియడ్ మిస్ అయిపోతున్నాయి ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతుంది. సో దీనికి బెస్ట్ మనకు ప్రివెంటివ్గా ముందుగా ఈ ఆ స్టోరేజ్ పాయింట్స్ని ఫైర్ అండ్ ఆడిట్ సేఫ్టీ చేసి అప్పుడు మాత్రం వాళ్ళు ఆ ఏరియాస్ని స్టోరేజ్ పాయింట్. గతంలో కూడా మన ఏరియాలో ఇంత పెద్దగా స్టోరేజ్ పాయింట్స్ ఎవరు పెట్టలేదు. బట్ ఇప్పుడు day to day, year to year మనకి పాపులేషన్ కూడా పెరుగుతున్నాయి, ఎకనామిక్ యాక్టివిటీస్ కూడా పెరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు జిఎస్టీ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత కూడా కొంతమంది ఈ క్రమంలో సెలబ్రేషన్స్లో రావచ్చు కాబట్టి ఫైర్ క్రాకర్స్కి సేల్స్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటున్నాయి. సో అప్పుడు ఇది స్టోరేజ్ పాయింట్స్ మన నియరెస్ట్ ఎక్కడైనా రావచ్చు. దీనిలో వాళ్ళు fire and audit, fire and safety audit ఖచ్చితంగా జరగాలి.
మన జిల్లా చూసుకున్నట్లయితే.
మనకి ఈ జిల్లాలో పెద్దగా స్టోరేజ్ పాయింట్స్ ఎక్కడైనా మనకి రిజిస్ట్రేషన్ కూడా లేదు. అదేవిధంగా మనకి ఇంటెలిజెన్స్ ప్రకారంగా కూడా మనకి మన దృష్టిలో రాలేదు. ఎందుకంటే పోలీస్ ఏమైనా ప్రోగ్రామ్స్లో ఫెస్టివల్స్కి వెళ్తే అక్కడే ఫైర్ క్రాకర్స్ బస్టింగ్ కూడా ఈ కల్చర్లో ఎక్కువగా లేదు. అప్పుడు కూడా మన ప్రికాషన్స్ ఖచ్చితంగా చేయాలి.